అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాల్టి మన guest Tathastu Life founder and director psychologist Vanaja Ravi గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
యూజువల్గా స్ట్రెస్ అనేది చాలామంది ఫేస్ చేస్తున్నారు. అందులో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చి వర్క్ ప్లేస్లో స్ట్రెస్. మెయిన్గా దాన్ని ఎట్లా డీల్ చేయాలి? కొందరైతే డీల్ చేయలేక సూసైడ్ వరకు వెళ్ళడం, జాబ్ క్విట్ చేయడం, అంటే వాళ్ళ రిలేషన్షిప్స్ కూడా బ్యాలెన్స్ చేయలేని సిచ్యువేషన్లో ఇంకా అయిపోయింది అన్న లెవెల్కి వస్తున్నారు. సో వర్క్ ప్లేస్లో స్ట్రెస్ ఎలా ఉంటుంది, దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి, ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోకూడదు, దానికి లిమిటేషన్స్ కూడా ఉంటాయి కదా. మరి క్విట్ అయ్యే లెవెల్కి వెళ్ళకూడదు అంటే ముందుగా ఎట్లా జాగ్రత్తలు పడాలి?
చాలా మంచి అంశం అమ్మ. మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో, 2024 October 10th మేము World Mental Health Day celebration చేస్తున్నాం. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే mental health at work place.
Okay.
Okay, అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. ఓకే, మీరు చెప్పినట్టుగా ఏంటంటే వర్క్ ప్లేస్లో ఉమెన్ are men employees చాలామంది స్ట్రగుల్ గురవుతున్నారు. ఎక్కడైతే ప్రెషర్ ఎక్కువగా ఉంటుందో సొల్యూషన్ తెలియకపోతే సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటున్నారు. సో దాంట్లో నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, సో ఒక ఉమెన్ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఆఫీస్ వర్క్ చూసుకుంటూ వాళ్ళ టార్గెట్స్ డీల్ చేస్తుండాలి వాళ్ళు ఎప్పుడు కూడా. At the same time team managers ఉంటారు సాఫ్ట్వేర్లో అయితే. ఆ టీమ్ మేనేజర్ మిగతా టీమ్ని మేనేజ్ చేసే ప్రాసెస్లో వాళ్ళు టీమ్ సపోర్టివ్గా ఉంటారు, లేదంటే డామినేటివ్గా ఉండే వాళ్ళు ఉంటారు, సో టాక్సిక్ నేచర్ చూపించే వాళ్ళు ఉంటారు.
అవును.
సో నేను మెజారిటీ టైం వర్క్ ప్లేస్లో చూసింది ఏంటంటే రిజెక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, ఎవరైనా డామినేషన్ చూపిస్తే అక్కడ కూడా ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు. సో ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే, ఓకే, టాక్సిక్ నేచర్ చూపిస్తే, ఈ పర్టికులర్గా ఇలాంటి విషయాల్లో ఎక్కువగా స్ట్రగుల్ గురవుతున్న వాళ్ళని నేను చూశాను.
ఓకే.
సో అయితే ఇప్పుడు కంపెనీస్ కూడా ఏంటంటే అండి, మెంటల్ హెల్త్ గురించి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి people who are suffering like this వాళ్ళకి కొంచెం ట్రైన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
లేదా టీమ్ మేనేజర్స్కి, అంటే వాళ్ళ కింద కొంతమంది సబార్డినేట్స్ వర్క్ చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళ హెల్త్ కూడా మ్యాటర్సే.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళు సెన్సిటివ్గా ఉండి ఫీల్ అవుతూ సఫర్ అవుతూ ఉంటారో ఆ కంపెనీకి ప్రొడక్టివిటీ చూపించలేరు వాళ్ళు, వర్క్ ఇంపాక్ట్ అవుతుంది ఖచ్చితంగా.
ఓకే. అవును అవును.
కాబట్టి మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. పర్సన్ బాగుంటే ఏ వర్క్ అయినా చేయగలుగుతారు. పర్సన్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన తర్వాత ఏ వర్క్ ఏ పర్ఫార్మెన్స్ చూపించలేరు.
ఎస్.
కాబట్టి మనము చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఈ వర్క్ ప్లేస్లో ఏమవుతుందంటే అండి, మెన్ ఉమెన్ కలిసి వర్క్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ జెండర్ ఈక్వాలిటీ ఒకటి కాన్సెప్ట్ ఒకటి ఉంది. సో జెండర్ ఈక్వాలిటీ లేని చోట సఫర్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మందిని చూశాను వర్క్ ప్లేస్లో. And at the same time ఏంటంటే వాళ్ళు చేసిన వర్క్కి ఎక్నాలెడ్జ్మెంట్స్, అప్రిషియేషన్స్ లేని చోట, And only they are targeting what they did mistakes. ఎవరు ఏ మిస్టేక్ చేశారో మిస్టేక్ని టార్గెట్ చేసి వాళ్ళ పర్ఫార్మెన్స్ని అప్రిషియేషన్ లేని చోట కూడా ప్రెషర్కి గురవుతున్న వాళ్ళని నేను ఎక్కువగా మంది చూశాను నేను.
ఓకే.
సో వర్క్ ప్లేస్లో ఏంటంటే ఎక్కువగా ఆ పర్సన్ ఇప్పుడు అందుకే ఇప్పుడు రీక్రియేషన్ అనేది అన్ని కంపెనీస్లో పెడుతున్నారు.
ఓకే. మీరు చూసిన వాటిలో సందర్భాలు ఎలా ఉంటాయి మేడం?
యా, నేను చూసిన సందర్భాల్లో ఎక్కువగానేంటమ్మా ప్రమోషన్ రాలేదన్న చోట ఎక్కువ స్ట్రగుల్స్ చూస్తున్నాను.
ఓకే.
అండ్ మిగతా వాళ్ళందరికీ ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేశాము. ఓకే, కొంతమంది ఉంటారు ఓకే ప్రమోషన్ రాకపోయినా హ్యాపీ అనేవాళ్ళు కొంత కేటగిరీ ఉంటారు.
ఓకే.
కానీ కొంతమంది వర్క్ బాగా చేసి హార్డ్ వర్క్ చేసి కూడా ప్రమోషన్ రాలేదు అని సఫర్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఎంత హార్డ్ వర్క్ చేసినా శాలరీస్ పెరగలేదని, లేదా బాస్ అంటే వీళ్ళ టైమింగ్స్ని అర్థం చేసుకోకుండా ఎక్కువగా వర్క్ లోడ్ ఇచ్చి టార్గెట్స్ ఎక్కువగా ఇవ్వడం, ఆ టార్గెట్స్ని రీచ్ అవ్వలేక సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. So at the same time way of communication ఎక్కువగా డిస్టర్బెన్స్ చూసింది వే ఆఫ్ కమ్యూనికేషన్.
ఓకే.
సో ఎదురుగా పర్సన్ సెన్సిటివ్ పర్సన్కి చెప్పేటప్పుడు కొంచెం షుగర్ కోటెడ్ వర్డ్సే చెప్పాలి. కానీ ఒక బాస్ కానీ మేనేజ్మెంట్ కానీ కొంచెం ర్యాష్గా మాట్లాడుతూ కమ్యూనికేషన్ చేసినప్పుడు సెన్సిటివ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెంటల్ హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళు కౌన్సిలింగ్కి వస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆ స్ట్రెస్ని ఎలా మేనేజ్ చేయాలని అడుగుతూ మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, డిప్రెషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్తున్న వాళ్ళు ఉన్నారు. కొన్ని కంపెనీస్ అయితే ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళ ఎంప్లాయీస్కి మెంటల్ హెల్త్ పట్ల అవేర్నెస్, ఓరియంటేషన్స్ అండ్ వాళ్ళకి పర్సనల్ కౌన్సిలింగ్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు.
ఓకే. కొన్ని కంపెనీస్ స్వతహాగా వాళ్ళే చేస్తున్నారు.
కొన్ని కంపెనీస్ చేస్తున్నారు వాళ్ళు సైకాలజిస్ట్ని పెట్టుకొని చేస్తున్నారు.
ఓకే.
నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. సో కాకపోతే ఏంటంటే ఎవ్రీ ఇండివిజువల్ని మనం టచ్ చేస్తున్నామా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో పర్సన్ కూడా ఇక్కడ ఇనిషియేటివ్ తీసుకోవాలి, కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, పర్సన్ కూడా ఇనిషియేటివ్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో పర్సన్ ఎప్పుడైతే హయ్యర్ అథారిటీ కానీ ఎవరైనా టార్గెట్స్ పెట్టినప్పుడు బేసిక్గా ప్రెషర్ తట్టుకోలేరు వీళ్ళు, పని చేయలేక కాదు, ప్రెషర్ చేస్తే పని పర్ఫార్మెన్స్ పడిపోతుంది.
ఓకే.
ఇప్పుడు మన ఉంటుందండి.
చాలా మందిలో అది మనం చూస్తాం.
సో నాకు ప్రెషర్ చేయకు, కామ్గా చెప్పండి, నేను పని చేస్తాను, కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి, అప్పుడు పర్ఫార్మెన్స్ ఇవ్వగలను అనే పర్సనాలిటీస్ చాలామంది ఉంటారు. సో ఇప్పుడు కంపెనీస్ కానీ టీమ్స్ కానీ ఎలా పనిచేయాలంటే పర్సన్ని అంటే పర్సన్ సెంట్రిక్గా వెళ్ళాలి. ఈ పర్సన్ కొంచెం కొంచెం సెన్సిటివ్గా ఉన్నారు, లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంది, సో వీళ్ళని డిఫరెంట్ యాంగిల్లో మనం మేనేజ్ చేయాలి. People who are very confident వాళ్ళతో ఎలా మాట్లాడినా కొంచెం వాళ్ళు అన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు, దాన్ని అంత పర్సనల్గా తీసుకోరు. పర్సనల్గా తీసుకోకుండా వర్క్ ఫోకస్డ్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏమీ అనుకోరు, వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి తెలుసు. కానీ మనం సొసైటీలో ఎక్కువైనా వర్క్ ప్లేస్లో కానీ సొసైటీలో కానీ ఎవరి గురించి మనం ఎక్కువగా ఆలోచించాలంటే people who are very sensitive and low self esteem ఉండొచ్చు, ఒక్కొక్కసారి మోటివేషన్ ల్యాక్ అయి ఉంటుంది. వాళ్ళకి అన్నీ ఉంటాయి, స్కిల్స్ అన్నీ ఉండగా మోటివేషన్ ఉండదు. సో మోటివేషన్ లేకపోవడానికి కారణం ఏంటనేది మనకు తెలియదు, వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది, ఎందువల్ల అలా ఉన్నారని మనకు తెలియదు. సో ఎప్పుడైతే వాళ్ళకి థెరపీ కానీ లేకపోతే కౌన్సిలింగ్ కానీ ప్రొవైడ్ చేయడం వల్ల వాళ్ళు సెన్సిటివ్ వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ అవుతారు, పవర్ఫుల్ అవుతారు. లో సెల్ఫ్ ఎస్టీమ్ నుంచి హై సెల్ఫ్ ఎస్టీమ్కి వెళ్తారు. సో మోటివేషన్ లేని వాళ్ళు మోటివేషన్ తెచ్చుకొని వర్క్ చేయగలుగుతారు. సో ఇవన్నీ కూడా ఒక థెరపీ ద్వారా, ఒక ట్రైనింగ్ ద్వారా, వీటన్నిటి ద్వారా వాళ్ళ మెంటల్ హెల్త్ని ఎన్హాన్స్ చేసుకుంటారు.
ఓకే.
ఎప్పుడైతే ఎన్హాన్స్ చేసుకుంటారో ఆటోమేటిక్గా కంపెనీలో ఉన్న ఏ ప్రాబ్లమ్స్నైనా హ్యాండిల్ చేయగలుగుతారు. ఒక పర్సన్ రిజెక్ట్ చేశారు, వాళ్ళు పర్సనల్గా తీసుకోరు. ఓకే, ఆ పర్సన్ అలాంటి పర్సన్ అనుకొని వీళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. సో కాబట్టి ఏంటంటే వర్క్ ప్లేస్లో మనము ఈ మెంటల్ హెల్త్ ఓరియంటేషన్స్ ఇవ్వడం వల్ల చాలామంది ప్రమోషన్స్ రాలేదనో, అదర్ పర్సన్ ఇన్సల్ట్ చేశారనో, ఉద్యోగం పోయిందనో, ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న విషయాలకి సొల్యూషన్ లేదని సూసైడ్స్ ఏవైతే జరుగుతున్నాయో వాటిని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఓకే, ఎందుకంటే సూసైడ్ జరిగిన తర్వాత మాట్లాడడం కాదు, ముందుగా ప్రివెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
అవును. ఇక్కడ మెయిన్ మ్యామ్ వర్క్ ప్లేస్లో స్ట్రెస్ అని మనం మాట్లాడుతున్నాం కదా.
యాహ్! హ్మ్.
సో కొంతమంది కొన్ని జాబ్స్కి ఫిట్ అండ్ ఫిక్స్ అయిపోతారు. ఇప్పుడు IT కానీ ఈ సెక్టర్స్ మనం కొన్ని చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది సడన్గా జాబ్స్ లూజ్ అయిపోయి హోప్స్ పోయి ఇంకా మనం దేనికి పనికిరాము అన్న ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఇంకేం చేయలేము అన్న దాంట్లో సూసైడల్కి వెళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళ ఫ్యామిలీ దానివల్ల రోడ్డున పడ్డము, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం రోజు.
అవును. హ్మ్. హ్మ్.
అసలు ఒక మనిషికి ఆ సెల్ఫ్ కంట్రోల్ ఎట్లా తెచ్చుకోవాలి?
హ్మ్.
స్ట్రెస్ అన్ని ప్లేస్లలో ఉంటుంది. ఈ వర్క్ ప్లేస్లో స్ట్రెస్ కానీ కెరియర్ స్ట్రెస్ కానీ మనం ఎట్లా మేనేజ్ చేయాలి?
అవును.
ముందుగా దీని లక్షణాలు బట్టి మనం ఎట్లా జాగ్రత్త పడాలి?
ఇప్పుడు ఈ పర్సన్ ఏందంటే ఇదొక్క విషయంలో అలా చేయరండి. ముందు నుంచి కూడా ఏందంటే కొంచెం ప్రాబ్లమ్స్ అంటే భయపడేలాగా ఉంటారు.
ఓకే.
వాళ్ళు బేసిక్‌గానే వాళ్ళు కంఫర్ట్ జోన్‌లోనే పనులు చేస్తారు. బియాండ్ కంఫర్ట్ జోన్ ఎళ్లి పనేం చేయరు వాళ్ళు ఎక్కువగా. ఎందుకంటే ఫెయిల్యూర్స్‌ని యాక్సెప్ట్ చేయలేని పర్సనాలిటీ ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఎందుకు మేబీ అంటే అది వాళ్ళ తప్పేం కాదండి. Because of ఎన్విరాన్మెంటో, నర్చరింగ్ వల్లనో, పేరెంటింగ్ వల్లనో, లేకపోతే ఎక్కడన్నా సొసైటీలో చూసి అడాప్ట్ చేసుకున్న విషయాలు ఇవన్నీ కూడా. సో, కాకపోతే చిన్నప్పటి నుంచే వాళ్ళ థింకింగ్ ఎలా డెవలప్ అవుతుందన్నది ఎవరు ట్రేస్ చేయలేదు. సో, ఇప్పుడు 7 ఇయర్స్‌ని ఇప్పుడే ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళ థింకింగ్ ఎలా ఉందన్నది అబ్జర్వ్ చేసి రైట్ ట్రాక్‌లో పెడతా ఉంటాం మనం. సో, కానీ అలా అబ్జర్వేషన్స్ లేనప్పుడు ఏంది, ఫియర్స్ తోటే మనిషి టాలెంట్‌కి, ఎమోషన్స్‌కి చాలా డిఫరెన్స్ ఉందండి. టాలెంట్ ఉన్న వాళ్ళకి ఫియర్స్ ఉండకూడదని రూల్ ఎక్కడ లేదు. చాలామంది నేను చూసిన వాళ్ళండి, వాళ్ళు అంటే ఒక ఆర్గనైజేషన్‌లో గాని ఎక్కడైనా కూడా మంచి స్థాయికి వెళ్ళొచ్చు యాక్చువల్‌గా.
ఓకే.
కానీ because of their fears, confidence లేకపోవడం వల్లనే వాళ్ళు ఎదగట్లేదు.
ఓకే.
టాలెంట్ స్కిల్ వేరే వాళ్ళకంటే చాలా ఎక్కువగా ఉంటుంది. సో, ఇక్కడ ఏంటిది, ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎమోషనల్ రెగ్యులేట్ అయ్యి లేరనమాట వాళ్ళు. సో, అంటే చిన్న చిన్న వాటికంటే ఇలా ఒక మాట అంటే ట్రిగ్గర్ అవుతారు.
ఓకే.
ఒక లైఫ్‌లో ఒక పని జరగకపోతే వాళ్ళు ట్రిగ్గర్ అయిపోతారు. ఎమోషనల్లీ బ్రేక్ డౌన్ అవుతా ఉంటారు. సో, ఇప్పుడు ఎవరైతే వాళ్ళ లైఫ్‌లో ఒక ప్రాబ్లమ్ వచ్చింది, ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ లేదు అని సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్నారో, ఓకే, అటెంప్ట్ చేయడమో, లేకపోతే ఈ లైఫ్ ఎందుకు ఇంకా అని అనుకునే చోట వాళ్ళకి ఫస్ట్ అనిపించేది ఏంది, ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ లేదు.
నేను ఏం చేసినా ఈ సమస్యను సాల్వ్ చేయలేను, నేను ఇంకొకలాగా బతకలేను, సో అన్న ఒక కంక్లూజన్కి వచ్చి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఓకే, సో ఎందుకు అది చేస్తున్నారంటే ముందు ఓరియంటేషన్ లేదని. ఇప్పుడు మన బ్రెయిన్కి ఎలా అంటే ప్యాటర్న్స్ ఉంటాయి. ఇప్పుడు మన న్యూరాన్స్ అంటే మనకి నర్వస్ సిస్టమ్ టు బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో మన ప్యాటర్న్స్ డెవలప్ చేసుకుంటున్నాం, థింకింగ్ ప్యాటర్న్స్ అంటున్నాం. ఓకే, అంటే ఒక ఈవెంట్ జరిగింది, దాన్ని ఒక వేలో నేను ఆలోచించడం.
ఓకే.
ఒక ఈవెంట్ జరుగుతుంది, దాన్ని సేమ్ మీరు ఒకలాగా ఆలోచిస్తారు, నేను ఒకలాగా ఆలోచిస్తాను. సో దాన్ని ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆలోచించే ఒక ప్యాటర్న్స్ పెట్టుకున్నారు. అంటే లైఫ్లో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసుకోవాలన్న ప్యాటర్న్ వాళ్ళు డెవలప్ చేస్తూ వచ్చారో అలాగే ఉంటారు.
ఓకే.
ఓకే, సో అదే సేమ్ సిచ్యువేషన్ ఇంకో పర్సన్కి ఉద్యోగం వెళ్ళినా కూడా ఇది కాకపోతే ఇంకేదైనా చేసుకోవచ్చు, ఉన్నారు.
లైట్ తీసుకునే వాళ్ళు
ఓకే, అంటే వాళ్ళ బ్రెయిన్కి వేరే మెథడ్స్లో ఆలోచించడం అనే ఒక ప్యాటర్న్ని వాళ్ళు హ్యాబిట్ చేశారు.
ఓకే.
ఇంకొకలా కూడా ఆలోచించవచ్చు, ఒక సిచ్యువేషన్ని డిఫరెంట్ యాంగిల్స్లో ఆలోచించవచ్చు, అంటే స్పెక్యులేట్ చేయడం అంటారు. ఓకే, సో అలా ఆలోచించవచ్చు అన్నది బ్రెయిన్కి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తేనే బ్రెయిన్ మనకు సపోర్ట్ చేస్తుంది. ఓకే, సో కానీ అలా ఆలోచించవచ్చు అన్న థాట్ వీళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి ఇంకా లైఫ్ ఎండ్ అయిపోయింది, నేను ఇంకేమీ చేయలేను అన్న కంక్లూజన్కి వస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి విషయాల్లో కూడా ఓరియంటేషన్స్ చాలా హెల్ప్ అవుతాయి. అంటే సడన్గా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు బ్రెయిన్ సపోర్ట్ చేయదు. కాబట్టి ముందు నుంచి ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డిఫరెంట్గా ఎలా ఆలోచించాలి, వేరే అదర్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు స్టూడియోకి వచ్చాను, I dream స్టూడియోకి. స్టూడియోకి వచ్చేటప్పుడు నాకు కార్ బ్రేక్ డౌన్ అయింది అనుకోండి, సో కార్ కాకపోతే నేను నా టూ వీలర్ వేసుకొని రావచ్చు.
ఓకే.
ఓకే, లేదంటే ఇంకెవరినైనా సపోర్ట్ హెల్ప్ తీసుకోవచ్చు. ఇది నా బ్రెయిన్కి తెలియాలి. ఓకే, లేదా కార్ బ్రేక్ డౌన్ అయింది అనగానే ఇంకా నా కార్ బ్రేక్ డౌన్ అయింది, నేను ఇంకా వెళ్ళలేను, ఈరోజు క్యాన్సల్ అన్న కంక్లూజన్కి వెళ్ళిపోతాం.
ఓకే.
అలా కంక్లూజన్కి వెళ్ళకుండా is there any other opportunities, ఉండాలి.
అది ముందు నుండే ఉండాలి వాళ్ళకి.
ఆ యాటిట్యూడ్ని మనం అలవాటు చేయాలి. సో అలా ఆలోచించవచ్చు అనేది బ్రెయిన్కి ఆ ప్యాటర్న్స్ ఇస్తే ఒక పర్టికులర్ సిచ్యువేషన్, ఒక సందర్భం జరిగినప్పుడు వాళ్ళు డిఫరెంట్ యాంగిల్లో కూడా ఆలోచిస్తారు. అంటే సూసైడ్ అన్నది ఒకటి చనిపోవడం ఒకటే మార్గం కాదు, మనకి వేరే మెథడ్స్ కూడా ఉన్నాయి, వేరే మార్గాలు కూడా ఉన్నాయి అన్నది మనకి బ్రెయిన్ని ట్రైన్ చేసినప్పుడు సపోర్ట్ చేస్తుంది.
మార్గం కాదు,
వాళ్ళని ట్రైన్ చేయలేదు మనం, కాబట్టి ఆ కంక్లూజన్కి వెళ్తున్నారు.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఎమోషన్, వాళ్ళు ఇంట్లో కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారండి. ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసే వాళ్ళు అందులో ఇక్కడ ఏంటంటే సెన్సిటివ్ అంటున్నాం కానీ సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం చాలా డేరింగ్ స్టెప్.
అవును, ఈ తేడా ఎప్పుడు అంటూ ఉంటారు.
అది అది ఒక ఆ స్టేజ్కి వెళ్ళడం అంటేనే అది కూడా ఒక ధైర్యమే ఒక రకంగా. ఎంత ధైర్యం అంటే ఇంకా వేరే సొల్యూషన్ లేదు, ఇలా చేసుకోవాలి అన్న దానికి ఒక రిజిడ్నెస్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే నేను ఇప్పటివరకు గమనించిన దాంట్లో అండి, ఖచ్చితంగా వాళ్ళు సిగ్నల్స్ ఇస్తారు, సిగ్నల్స్ ఇవ్వకుండా ఉండరు, ఖచ్చితంగా ఇస్తారు. ఫ్యామిలీకి అవగాహన ఉండాలి, ఆ సిమ్టమ్స్ ఏంటి, ఆ సిగ్నల్స్ ఏంటి తెలిస్తే మన సరౌండింగ్స్ వాళ్ళకైనా హెల్ప్ చేస్తాం. వర్బల్ సైన్స్ ఇచ్చే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
ఎలా ఉంటాయి మేడం అవి?
వర్బల్ సైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇంకా ఈ లైఫ్ వేస్ట్, ప్రతిదానికి నేను ఇంకా చనిపోవడం బెటర్ చావడం అంటుంటారు.
అంటారు ముందే. ఎక్కడో ఏదో సందర్భంలో ఎవరితోనో అంటారు.
ఆ! అంటుంటారు. అంటుంటారు.
ఓకే.
వాళ్ళు ఇంట్లో వాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను ఇవన్నీ నేను భరించలేను, నేను చచ్చిపోతాను నేను అన్న పదాన్ని మనం క్యాజువల్‌గా తీసుకుంటాం. ఓకే. సో, వాళ్ళేంటంటే వర్బల్‌గా ఇలాంటివి అందిస్తూనే ఉంటారనమాట. ఇంక నేనేమీ చేయలేను, నా వల్ల కాదు, నా లైఫ్ వేస్టు, నా బతుకు వేస్టు, నేను బతికుండి ఏమీ సాధించలేను. ఇవన్నీ కూడా వర్బల్ సైన్స్ అంటారు.
ఓకే.
ఓకే. ఈ వర్బల్ సైన్స్‌ని చూడడము, మిగతా ఇంతకుముందు నేను డిప్రెషన్ సైన్స్ ఇవన్నీ కూడా ఒక చెప్పాము.
సైన్స్ చెప్పారు. అవును.
సో, అలాంటివన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు ఇమ్మీడియేట్‌గా ప్రొఫెషనల్స్ దగ్గరికి వెళ్ళాలి. సో, ఓకే. అలాగే కంపెనీలో కూడా ఏందంటే ఇంటి నుంచే కంపెనీకెళ్తున్నాడు. ఓకే. ఆ పర్సన్ పర్సనల్ లైఫ్‌లో ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా కంపెనీలో కానీ, ఆర్గనైజేషన్‌లో కానీ వాళ్ళు ప్రాపర్‌గా వర్క్ చేయలేరు. కాబట్టి కంపెనీ ఎప్పుడైతే వాళ్ళకి థెరపీ కానీ, ఒక ట్రైనింగ్ కానీ ప్రొవైడ్ చేస్తుందో వాళ్ళు పర్సనల్ లైఫ్ ప్రాబ్లమ్స్‌ని క్లియర్ చేసుకొని పర్ఫార్మెన్స్ బాగా ఇవ్వగలుగుతారు.
యెస్.
ఓకే. కానీ వర్క్ ప్లేస్‌లో ఉన్న ప్రాబ్లమ్స్‌ని కూడా అక్కడే రిజాల్వ్ చేసుకోవాల్సుంటది.
ఓకే.
ఓకే. సో, ఒక జాబ్ నుంచి తీసేసినా కూడా ఎలా కమ్యూనికేట్ చేసి తీసేయాలి? లేదా ఒక టీమ్‌లో అందరూ సేమ్‌గా వర్క్ చేశారు. ఒకరిని అక్నాలెడ్జ్ చేసి అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంకొకరిని అప్రిషియేట్ చేయట్లేదు. సో, ఆటోమేటిక్‌గా లో ఫీల్ అవుతారు. ఓకే. అండ్ కొంతమందికి ఏందంటే ఆల్రెడీ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉండి వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఎలా ట్రైన్ చేయాలి? వాళ్ళని డిఫరెంట్‌గానే హ్యాండిల్ చేయాలి. సో, అలా కాకుండా ఈక్వల్‌గా అందరితో చూసినప్పుడు కూడా వేరే వాళ్ళకి అవగాహన ఉండదు. వీళ్ళు మెంటల్ హెల్త్ ఇష్యూస్‌తో ఉన్నారు అన్నది వేరే వాళ్ళకి అవగాహన ఉండకపోవడం వల్ల వాళ్ళు నార్మల్‌గా హ్యాండిల్ చేస్తారు.
అవును.
కానీ it is going to impact on the organization, particular team, ఆ పర్సన్ పైన కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో, ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్‌లో ఎక్కువ కూడా యాంగ్జైటీని కూడా బాగా కన్సిడర్ చేయాలి. చిన్న చిన్న దానికి చాలా యాంగ్జైటీ ఫీల్ అవుతారు. ఒకటి ఏదైనా ఒక చిన్న టాస్క్ ఉంది, ఒక టార్గెట్ ఇచ్చారు, సడెన్‌గా ఇచ్చారు. సడెన్‌గా చెప్పిన దాన్ని కూడా తీసుకోలేరు కొంతమంది. సో, ఇవన్నీ కూడా వాళ్ళని ట్రైన్ చేయడం వల్ల ఆర్గనైజేషన్‌లో మెంటల్ హెల్త్ చాలా బాగుండడము, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ప్రయారిటీస్ ఇవ్వాలి అని చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ కంపెనీ వాళ్ళందరూ కూడా ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్ అంటారు. వర్క్ స్పేస్ అనేది ఎప్పుడైనా హెల్తీగా ఉండాలండి.
Yes. Of course.
okay. హెల్తీగా ఉన్న దాంట్లో ఆ పర్సన్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది బాగా ఇస్తారు. కంపెనీ కూడా చాలా గ్రోత్ అవుతుంది ఖచ్చితంగా. సో, కాబట్టి హెల్తీ ఎన్విరాన్మెంట్ కాకుండా టాక్సిక్ ఎన్విరాన్మెంట్ ఏ పర్సన్ అయితే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకి కౌన్సిలింగ్కి ఇవ్వాలి.
ఓకే.
ఇచ్చి వాళ్ళని తీసేయమని చెప్పట్లేదు, కానీ అట్లీస్ట్ కౌన్సిల్ చేసి ఆ పర్సన్ బిహేవియర్ వల్ల, వే ఆఫ్ టాకింగ్ వల్ల ఎంతమంది ఇంపాక్ట్ అవుతున్నారు అన్నది వాళ్ళకి చూపించి వాళ్ళని ట్రైన్ చేసి మళ్ళీ వాళ్ళని వర్క్ చేసేలాగా చేయడం వల్ల ఏమవుతుందంటే కంపెనీలో ఒక మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్ వస్తుంది. ప్రతి ఎంప్లాయీ కూడా చాలా బాగా వర్క్ చేస్తారు. ఆ Company కూడా హార్డ్ వర్క్ చేస్తారు.
Okay.
కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది కదా ఇదంతా. సో కొన్ని కేసెస్లో అండి కంపెనీ ప్రొవైడ్ చేయట్లేదు, అప్పుడు ఎవ్రీ ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ.
ఓకే. వాళ్ళే వాళ్ళు వెళ్ళి తీసుకోవాలి అట్‌లీస్ట్.
ఓకే, నేను వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే I am responsible for my own mental health, I am responsible my own physical health, others responsible కాదు.
yes.
ఓకే, కానీ సొసైటల్ రెస్పాన్సిబిలిటీలుగా కొన్ని చేస్తారు. కానీ అది మనం దానికి ఏమంటారు, అలాంటి ఫెసిలిటీస్కి మనం తీసుకునే పరిస్థితులు లేమనుకోండి, మనం ఓన్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని వీటన్నిటిని కూడా అడ్రస్ చేసుకోవాల్సి ఉంటుందండి.
Right, thank you very much ma'am.
Yeah, most welcome అమ్మా.